విడవలూరు మండలంలో రిటైర్డు లస్కర్ సిబ్బందిపై కొన్ని రోజులుగా అవినీతి ఆరోపణలు చేస్తూ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని, ఇలాంటి ఆరోపణలు మానుకోవాలని eastern channel distribution chairman Pasam Sriharireddy అన్నారు. విడవలూరు మండలంలోని లస్కర్లతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత సంవత్సరం నుంచి లస్కర్లకు సక్రమంగా జీతాలు పడలేదని, ఇటీవల మూడు నెలలకు జీతాలు చెల్లించడం జరిగిందన్నారు. కానీ రామతీర్థానికి చెందిన ఓ రిటైర్డు లస్కర్ జీతాలను చెల్లించకుండా తీసేశారనే ఆరోపణలతో పాటు అవినీతికి పాల్పడ్డారని ఆరోపణలు చేస్తున్నారన్నారు. ఇలాంటి ఆరోపణలు మానుకోవాలని, ఇలాగ ఆరోపణలు చేస్తే ఎమ్మెల్యే దృష్టికి, నీటిపారుదల శాఖ ఎస్సీ దృష్టికి తీసుకెళ్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో లస్కర్లు పాల్గొన్నారు.
ఈ గత ఒక వారం నుంచి ఇక్కడ రిటైర్ అయిపోయిన ఒక లస్కరు అందరినీ గందరగోళంగా లస్కర్ని తిడుతున్నాడు, అటు ఏఈని తిడుతున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. మాకు ఇప్పుడు డిసెంబర్ పన్నెండుకి సంవత్సరం మాకు డిస్ట్రిబ్యూటర్ చైర్మన్ అయ్యి కానీ అందరం అప్పుడు దాన్ని చూస్తే వీళ్ళకి మూడు సంవత్సరాల నుంచి జీతాలు లేవు. మొన్న మూడు నెలలు వచ్చినాయి. ఆ మూడు నెలలు కూడా అతను కూడా ఇచ్చారు. ఇంకా రావాలంటాడు. ఇస్తే కదా వాళ్ళకు కూడా రావాలా, కానీ ఇస్తే కదా. దీన్ని మనసులో పెట్టుకొని సార్ ఏఈ తిన్నాడు, ఆయన వరత గారు తిన్నాడు, శంకరయ్య తిన్నాడు, ఇవన్నీ అబద్ధాలు. ఎవరు దీన్ని నమ్మబల్లే. దీనికి ఇంకా కౌంటర్ ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు అందరు ఇస్తారు. దీన్ని మనసులో పెట్టుకొని ఇంకేదైనా చేస్తే ఎక్కువగా ఇబ్బంది పడేది నువ్వేను, ఇంకెవరు కాదు. దీనికి మటుకు ఇక్కడ వరకు చాలా ఆపితే చాలా మంచిది. లేకపోతే ఎమ్మెల్యే నోటీసుకి కానీ పోయిందంటే ఇక చాలా దూరం పోద్ది ఇది. పార్థసారథి ఏఈ మీద, మన సురేష్ మీద, వీళ్ళందరి మీద లేనిపోని ఆరోపణలు చేసి బిల్లులు వచ్చేసి తిన్నారు, బిల్లులు వచ్చేసి తిన్నారు, ఏదో ఒక ఎంబుక్ తీసి చూపించు వాళ్ళు తిన్నారని చెప్పి మేమే ఖండిస్తాం. డిస్ట్రిబ్యూటర్ చైర్మన్ నేను ఖండిస్తా. నువ్వు ఏం లేకుండా ఏదో ఆరోపణలు చేస్తే అది బ్లాక్ మెయిల్ కిందకు వస్తుంది. దానికి మంచి పద్ధతి కాదు.
నేను తొమ్మిది సంవత్సరాల నుంచి అవుట్సోర్సింగ్ పనిచేస్తున్నాను కోటలూరు సెక్షన్ లో. అన్నారెడ్డిపాలెం, ఆంగ్లపాడు, తిన్ని ఆ మూడు ఊర్లు నేను చేస్తున్నాను. నన్ను గతంలో కూడా చాలా సార్లు నాకు తెలియకుండా చెక్కలు ఎత్తేయటం, కింద ఎల్లో చూపించేసి, ఎంకన్నా ఎంకన్నా గతంలో ఎక్కిచ్చేసి కావాలని ఎల్లో చూపించేసి ఏఈ గారికి ఫోన్లు చేపించటం. ఆ గతంలో ఒకసారి ఏఈ గారి సమక్షంలోనే కూడా బిల్లుమూడు ఒక దగ్గర గుడిసెలో దాపెట్టుంటే ఆ ఏఈ గారి సమక్షంలో తీసుకుపోయేసి ఆ బిల్లుమూడు తీపిచ్చి ఆయన కూడా అడగడం జరిగింది. వీడియో కూడా మీకు ఇస్తాము. ఎవరు పెట్టారు అంటే పలా వెంకయ్య రాంతీర్థమైన నైట్ నైట్ వచ్చి తీసుకొని పోయి దించేసి ఎత్తేసి జరుగుతూ ఉంటాడు. కేవలం నా మీద టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే మా ఎస్సీ కులానికి సంబంధించిన కావాలని ఆరోపణలు చేస్తూ ఉన్నాడు.
చౌకచల్ల లస్కర్గా పనిచేస్తున్నాను నేను. నాకు మొన్న వీడియోలో ఏంటంటే నేను ఏదో డబ్బులు పంచాను, నా సొంత నిర్ణయం మీద పంచానని చెప్పి చలగా వెంకయ్య రామతీర్థం అని అతను ఆరోపణ చేశాడు. దానికి కేవలం ఏఈ గారి ఆర్డర్ ప్రకారమే, ఏఈ గారు లేరు, ఆ రోజు క్యాంప్ పోయి ఉండారు. శంకరయ్య సారికి అది ఆరోగ్యం బాగలేక ఆయన రాలేదు. ఈ జీతాలు వచ్చిన తర్వాత ఈ పిల్లకాయలందరూ ఏఈ గారికి సార్ మా జీతాలు వచ్చినాయి ఏం సార్ అనేసరికి ఏఈ గారు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి అయ్యా వాళ్ళందరి జీతాలు పంచు అన్నారు. ఆ పంచడంలో కూడా తొలి ఊపులో ఫస్ట్ ట్రిప్ అతనే వచ్చి జీతాలు నేను తెచ్చిన డబ్బులు లెక్క పెట్టుకోనీకుండానే ముందు ముందు నాకు ఐదు వేలు ఐదు వేలు నేను ఏదో నెల్లూరు పోవాలని పన్నాడు. ముందు తీసుకుని అతనే జీతం అతనే ఇందాకేమన్నాడు అభియోగంలో జీతాలు నాకీ లేదు, వాళ్ళందరూ పంచుకొని వాళ్ళంతా కుమ్మక్కై చేశాడు అన్నాడు. అందులో నాది ఎటువంటి ప్రమేయం లేదు. ఏఈ గారు చెప్పారు, ఏఈ గారు చెప్పిన డ్యూటీ నేను చేశాను, అంతవరకే నాది.
ఆయన ఆయన కూడా తీసుకు
ఐదు వేల రూపాయలు నాకు పోవాలని తీసుకుని మిగతా నేను అడిగా, ఏమయ్యా నీకు కొరవ డబ్బులు నీ కొడుకు వద్దొద్దు, నా కొడుకు వద్దు, యాసిన్కి ఇండి అన్నాడు. మిగతా డబ్బులు యాసిన్కి ఇచ్చాను నేను.
ఆయన దగ్గర తీసుకుంటారు.
దానికి మేమందరూ సమక్షంలో సాక్ష్యం అది. ఏసీ రోల్ మీద తొలి సంతకం అతనిదే ఉంది. ఏది డబ్బులు తీసుకున్నట్టు నేనేదో చేశాను, నేను ఏ వాళ్ళతో కుమ్మక్కని డబ్బులు చేశాను, నా పైన లేనిపోని అభియోగాలు పెట్టాడు. ఇదైతే వాస్తవం కాదు. వాస్తవం నేను చెప్పిన మాట pin to pin correct.
Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.